ఇక్కడికి వచ్చిన పెద్దలకి, నాతోటి స్నేహితులకి, ఆడపడుచులకి, పిల్లలకి, మనం ఈ రోజున ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే శుభ సందర్భంలో మన భారతదేశం ఎంతోమంది త్యాగాలు చేస్తే కానీ ఈ రోజున మనం ఇక్కడ జెండా వందనం అనేది చేసుకుంటాం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనకి భారతదేశం స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఈ త్యాగాన్ని మన అంబేద్కర్ గారు కానీ, నేతాజీ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మన మహాత్మా గాంధీ గారు కానీ ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి, అలా ప్రాణ త్యాగాలు చేసి, అల్లూరి సీతారామరాజు గారు కానీ, ఎంతోమంది త్యాగాలు చేసి మన భారతదేశం అన్ని పండగల కంటే పెద్ద పండగగా మనం ఈ రోజున జరుపుకుంటున్నామంటే చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో మనం అందరం కూడా గర్వించాల్సిన దినం ఈ రోజున. దీనికి పెద్దలందరికీ చేతులెత్తి నమస్కారాలు చేసుకుంటున్నాము. అందరూ కూడా ఈ రోజున ఇంత పండగ చేసుకుంటున్నామంటే కారణం త్యాగాలు చేసిన పెద్దవాళ్ళ మూలంగా అన్నమాట. దీనికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్. అంతేకాకుండా మన మోడీ గారు ఈ రోజున ప్రధానమంత్రిగా ఈ రోజున ఇది మూడో టర్మ్ చేశారంటే ఆయనకి మనం ఎంతో గర్విద్దాం. ఎందుకంటే మనకి మన భారతదేశానికి మొన్న పాకిస్తాన్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని ఆపటానికి ఆయన ఇదివరకు లేని పరికరాలు ఇప్పుడు ఎన్నో తీసుకొచ్చారు. మన గాల్లో పరికరాలు, మన ఇండియా మీద, మన భారతదేశం మీద ఎన్నో క్షిపణులు వదిలారు. అయినా సరే ఇండియా మీద పడకుండా, భారతదేశం మీద పడకుండా ఆయన గాల్లోనే వాటిని భూస్థాపితం చేసి ఎంతో టెక్నాలజీ తీసుకొచ్చారు. దీనికి మనం మోడీ గారికి అందరం కూడా చేతులెత్తి నమస్కారాలు చేసుకుంటాం. జై హింద్, జై భారత్.
జై భారత్.